అత్తమ్మ, నెక్స్ట్ వీక్ మా అమ్మ బర్త్డే అని ఈ చీర కొన్నా, చూసి చెప్పండి ఎలా ఉంది?
అమ్మ కోడలా, నీలాగే సూపర్గుంది.
Thank you అత్తమ్మ, you are so sweet.
అమ్మా, వదిన ఈ ఇంటి కోడలు, మమ్మల్ని పట్టించుకోవాలి, మా గురించి ఆలోచించాలి. అంతేగాని మా అమ్మ, మా నాన్న, మా వదిన, మా అన్న అని ఎప్పుడు చూసినా వాళ్ళ పేర్లే జపిస్తూ ఉంటుంది. మరి నువ్వేమో తై అంటే తందానా అని నీ కోడలి మీద ప్రేమ బలకబోస్తూ ఉంటావు. సుధా, మొదట ఒక విషయం అర్థం చేసుకో. ఏ ఆడపిల్లకైతే ఇరవై ఏళ్లకు పైగా ప్రేమతో పెంచిన అమ్మా నాన్నల్ని కూడా మర్చిపోయే స్వభావం ఉంటుందో అలాంటి ఆడపిల్ల అత్తారింటి వాళ్లను నా వాళ్ళు అని అస్సలు అనుకోదు, కేవలం నటించగలదు అంతే. రేపు పెళ్ళైన తర్వాత నీ అత్తారింటి వాళ్ళు నువ్వు ఎవర్ని ప్రేమించాలి, ఎవర్ని ప్రేమించకూడదు అని నీ లోపల ఉన్న నీ స్వంత భావాలపై హద్దులు బిగిస్తే అది వాళ్ళ పెద్దరికం లేదా హక్కు అస్సలు అనిపించుకోదు. అది కేవలం శాసనం అనిపించుకుంటుంది. బంధాల మధ్య హక్కులు పొందే అర్హత కూడా తన వంతు బాధ్యతలు నిర్వహించిన వాళ్లకే ఉంటుంది. అవునమ్మా, నిజంగా అర్థమైంది. వదిన అంటే కేవలం బాధ్యత అని, ఆడబడుచు అంటే కేవలం హక్కులు అని ఆలోచించినంత కాలం ఆ రిలేషన్షిప్ లో ఫ్రెండ్షిప్ అంటూ ఎప్పుడు పుట్టదు. నీలా భావాలను వాల్యూ ఇవ్వగలిగితేనే ఏ రిలేషన్షిప్ అయినా ఈజీ అవుతుంది. కేవలం నీలా ప్రతి ఒక్కరూ ఆలోచించగలిగితే చాలమ్మా.